అయోధ్య అక్షింతలు తాండూరు పట్టణానికి చేరాయి. ఈ సందర్భంగా తీర్థ క్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో తాండూరు హైందవ సోదరులు భారీ శోభయాత్ర నిర్వహించారు. గురువారం పట్టణంలోని పొట్టుమారాజు దేవాలయం నుంచి భద్రేశ్వర్ చౌక్, గాంధీ చౌక్ మీదుగా నగరేశ్వర దేవాలయం వరకు ఊరేగింపుగా భక్తులు తీసుకుని వచ్చారు. ఈ శోభయాత్రలో హిందూ ధర్మ ప్రతినిధులు, హైందవ సోదరులు, ఆర్యవైశ్యులు, వీరశైవ సమాజం ప్రతినిధులు తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. 1వ తేదీ నుంచి గడప గడపకు అయోధ్య అక్షింతలు ప్రారంభమవుతాయి. ఈ శోభయాత్రలో భక్తి పాటలతో ఊరేగింపు నిర్వహించారు.
జై శ్రీరామ్!
జై జై శ్రీరామ్!
రామ లక్ష్మణ జానకి!
జై బోలో హనుమాన్ కి!
జై బోలో హనుమాన్ కి!
రామ లక్ష్మణ జానకి!
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్!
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 రామ లక్ష్మణ జానకి!
జై బోలో హనుమాన్ కి!
రామ లక్ష్మణ జానకి!
జై బోలో హనుమాన్ కి!
శ్రీరామ్ జై రామ్
జై జై రామ్! శ్రీరామ్ జై రామ్ జై జై రామ్!
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్!
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్!
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్!
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్!
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్!
శ్రీరామ్ జై రామ్.
నరసింహ, వెనకాల కొంచెం చూస్తుండాలి. ఇది సౌండ్ ఏమన్నా ఇంటికి మళ్ళీ ఉంటుందా? श्री रघुवर जी की अवधपुरी में प्राण प्रतिष्ठा होना है। प्राण प्रतिष्ठा होना है। मंत्र।
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.